Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా మీ అందరి కోసం అమ్మవారి సంకీర్తన బంగారు తల్లి మా కల్పవల్లి. తెలుగు లిరిక్స్ స్క్రీన్ పైన ఉన్నాయి, ఇంగ్లీష్ లిరిక్స్ డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, తప్పకుండా చూసి చెక్ చేసేయండి. బంగారు తల్లి మా కల్పవల్లి, రావే రావే వాసవాంబ రావే, రామ సక్కని పూజలందుకోవే. బంగారు తల్లి మా కల్పవల్లి, రావే రావే వాసవాంబ రావే, రామ సక్కని పూజలందుకోవే. పెనుగొండ క్షేత్రమందు పేరైన దేవివని కన్నులార నిన్ను చూడవచ్చినమమ్మ, ఎల్లా లోకాల నేలే చల్లాని దేవివని తెల్లాని మల్లెపూలు తెచ్చినమమ్మ, పాపాలు తొలగించే పరమేశ్వరివని పాలు పండ్లు నీకు పట్టుకొచ్చినమమ్మ, పరమ భక్తితో మేము మీ ముందు నిలచి నిండార కొలిచినాము గండాలు బాపవే తల్లి. బంగారు తల్లి మా కల్పవల్లి, రావే రావే వాసవాంబ రావే, రామ సక్కని పూజలందుకోవే. బంగారు కోవెల్లో సింగారు కాంతులలో మేలైన పూజలందే కన్యకా పరమేశ్వరి, పడుతులంతా నిన్ను కొలువ పసుపు కుంకాలతో పబ్బకి వచ్చినారు ఓ జగదీశ్వరి. అవనంత ఏలేటి ఆదిశక్తి నీవమ్మ, నీ రెండు నేత్రాల్లో సూర్య చంద్రులు దాగిరమ్మ, నీవు తలుచుకున్నవంటే కానిదంటూ లేదమ్మ, కలనైన మర్మమమ్మ కన్యకా పరమేశ్వరి నిన్ను. బంగారు తల్లి మా కల్పవల్లి, రావే రావే వాసవాంబ రావే, రామ సక్కని పూజలందుకోవే. బంగారు తల్లి మా కల్పవల్లి, రావే రావే వాసవాంబ రావే, రామ సక్కని పూజలందుకోవే, రామ సక్కని పూజలందుకోవే, రామ సక్కని పూజలందుకోవే. జై బోలో వాసవి మాతాకి జై. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని సరికొత్త వీడియోల కోసం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీ మోనికా కిషన్.